ఏదైతే కాకినాడ సేజ్ పోర్టు ఉందో ఆ పోర్టు 2.5 దశాబ్దాలు క్రితం ఎంతో కష్టపడి అది పెట్టారు. దాన్ని కేవీ రావు గారు డెవలప్ చేశాడు. డెవలప్ చేసి అయితే అతని భార్యా బిడ్డల్ని చంపేస్తానని బెదిరించి బలవంతంగా లాక్కున్నాడు. అదేంటంటే ఆ రోజే కేసు పెట్టచ్చుగా, నువ్వు లాక్కున్న రోజే కేసు పెట్టచ్చు కదా, ఇవాళ ఎందుకు ఇవాళ పెట్టడం ఏంటి అన్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఏ పారిశ్రామికవేత్త అయినా కేసు పెట్టాడా? కేసు పెట్టినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఎంతోమంది ఆస్తుల్ని మీరు ఆక్రమించుకున్నారు. ఎలా ఆక్రమించుకున్నారు? చంపేస్తామని బెదిరించి. మీరు ఎన్నికల ముందు వివేకానంద రెడ్డి లాంటి వ్యక్తిని గొడ్డలతో నరికి చంపి ఫస్ట్ ఈ విజయశాంతి రెడ్డి అక్కడికి వెళ్ళి గుండెపోటుతో మరణించాడని చెప్పాడు. సొంత బాబాయిని 4-5 సార్లు ఎమ్మెల్యేగా చేసి ఎంపీగా చేసినటువంటి వ్యక్తినే మీరు సాధారణ వ్యక్తిని చంపినట్టు చంపితే ఇక పారిశ్రామికవేత్తలు ఎలా భయపడతారు మీ ప్రభుత్వంలో? కేవీ రావుని బ్రోకర్ అంటాడు. ఒక పారిశ్రామికవేత్త, ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తుల్ని బ్రోకర్ అంటాడు. ఈ బ్రోకర్ విజయసాయిరెడ్డి, వీడు బ్రోకరు. నీకు ఏ రాజకీయ నేపథ్యం ఉందని నీకు 2 సార్లు రాజ్యసభ సభ్యులు ఇచ్చారు? నువ్వు చేసేది బ్రోకర్ పని కాబట్టి నీకు రాజ్యసభ సభ్యత్వం ఇచ్చారు. నువ్వు మాట్లాడతావా ఏది కేవీ రావు బ్రోకర్ అని? కేవీ రావు చంద్రబాబు నాయుడు గారు ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులని వాళ్ళిద్దరు కలిశారని అంటే మీ ప్రభుత్వంలో మీరు చేసినటువంటి అన్యాయాన్ని ఆ రోజు ఎదిరించలేక ఇవాళ అనేక మంది మీడియా ముందుకు వచ్చి మా స్థలాలు లాక్కున్నారు, మా పొలాలు లాక్కున్నారు, మా బిజినెస్లు లాక్కున్నారు అన్నారు తెలుగుదేశం ప్రభుత్వంలో. మరి మీరు ఆ రోజు మీ మీద భయపడి ఎవరు రాలేదు. మీరు కేవలం మీరు తీసుకున్నటువంటి 41% 494 కోట్లకి మీరు తీసుకుంటే ఒక్క సంవత్సరం లాభాలు మీరు పెట్టుబడిని పెట్టినటువంటి లాభాలు మళ్ళీ వెనక్కి తీసుకున్నారు ఒక్క సంవత్సరంలో. అంటే మీరు బెదిరించకపోతే కేవీ రావు అనే వ్యక్తి అవి అమ్ముతాడా మీకు?
494 కోట్లకి అంటే ఒక్క సంవత్సరంలో వచ్చే ఆదాయాన్ని మీరు జీవితకాలం మీ జీవితకాలం పోర్టు ఉన్నంత వరకు తినడానికి ఎవరైనా అమ్ముతారా? పోనీ అమ్మాడు అనుకుందాం, ఇబ్బందుల్లో ఉండి. కేవీ రావు ఏమన్నా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాడా? పోనీ ఆ రోజు ఆయన బ్యాంక్ స్టేట్మెంట్లు, ఆయనకున్నటువంటి పర్సనల్ ఏమన్నా ఆర్థిక లావాదేవీలు తీస్తే తెలిసిపోయింది కదా. అమ్ముకోవాల్సిన అవసరం ఎప్పుడు వస్తుంది ఎవరికైనా చెప్పండి మీరు. ఆర్థికంగా ఇబ్బంది పడేటప్పుడు, లేకపోతే బ్యాంక్